దేవుని పిల్లలారా, దేవుని మాట గుడ్డిగా నమ్మండి, విశ్వసించండి. ఈరోజు నా బ్రతుకు శాపగ్రస్తమైపోయింది అని అనుకుంటూ వచ్చిన, నాలాంటి వాడు బ్రతకటం అవసరమా అన్నట్లుగా నీ బ్రతుకు అనిపించిన, నీ చుట్టూతా ఉన్న కష్టాల కడలి, నిన్ను ఆవరించిన కన్నీళ్ళు, నిన్ను ఆవరించిన దుఃఖం, గుండెల్లో గూడు కట్టుకున్న బాధ, ఇవన్నీ పదే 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 గుర్తుకు తెస్తూ ఇంకెందుకు బ్రతుకున్నావు, ఇంకెందుకు నువ్వు బ్రతుకున్నావు, ఎంతకాలం బ్రతికినా నీ బ్రతికింతేలే, నీ తలరాత మారదు, ఇది నీ కర్మ, ఈ శాపం అనుభవించడానికే నువ్వు పుట్టావు అన్నట్లుగా ఒకవేళ నీ పరిస్థితులు నీతో మాట్లాడుతూ ఉన్నా, ఈరోజు నా ప్రభు అంటున్నాడు, శాపానికి దేవుడు నిన్ను నియమించలా, ఆశీర్వాదానికి దేవుడు నిన్ను నియమించాడు. ఆశీర్వాదానికే కాదు, ఆశీర్వాదానికి వారసుడుగా ఉండటానికి దేవుడు నిన్ను నియమించాడు. వాటికి మించి నిన్ను బట్టి తరతరాలు ఆశీర్వదించబడినట్లుగా ఆశీర్వాద కారకుడుగా దేవుడు నిన్ను నియమించాడు. నేనంట, దేవుడు నియమించిన నియామకాన్ని ఎవడైనా రద్దుపరచగలడా? ప్రధానమంత్రి నియామకాన్ని ఎవరైనా రద్దుపరచగలరా? రద్దుపరచగలరేమో. ముఖ్యమంత్రి నియామకాన్ని ఎవరైనా రద్దుపరచగలరా? రద్దుపరచగలరేమో. దేవుని నియామకాన్ని ప్రపంచంలో ఎవ్వడూ రద్దుపరచలేడు. నీవెప్పటికీ శాపగ్రస్తురాలివి కాదు, ఆశీర్వాద కారకుడిగా నా దేవుడు నిన్ను నిలవబెట్టును గాక. దావీదును ఎన్ని తరాల వరకు ఆశీర్వాద కారకుడిగా నిలవబెట్టాడంటే నిత్యము ఆశీర్వాద కారకుడిగా. బిడ్డలారా, నేను ఎప్పుడూ చెప్తా, ఈ దేవుడు ఊరక ఉబ్బి తబ్బింపజేసే మాయదారి మాటలు చెప్పేవాడు కాదు. కొంతమంది ఉంటారు మాటల మరాఠీ అంటారు చూసారా, కొంతమంది నోట్లోనే గారెలు వండుతారు, కొంతమంది ఇట్లుంటారు. నీ దేవుడు ఎవరో తెలుసా? తన కార్యాల చేత నిన్ను సంతోషపరిచే దేవుడు. దావీదుతో అన్నాడు, నిత్యము ఆశీర్వాద కారణముగా నేను అతన్ని చేస్తా. ఈ మాసాంతర కూటానికి వచ్చిన నీతో చెప్పమని నా దేవుడు రేపుతున్న మాట, నిశ్చయంగా ఈ మాసం నీ దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఆశీర్వాదానికే వారసుడుగా దేవుడు నిన్ను నిలవబెట్టబోతున్నాడు. దానికి మించి ఆశీర్వాదానికి కారకుడిగా నిన్ను బట్టి నీ పిల్లలు, నీ పిల్లల పిల్లలు, నీ పిల్లల పిల్లలు వెయ్యి తరాల వరకు నిన్ను బట్టి నీ పిల్లల పిల్లలను నా దేవుడు జ్ఞాపకం చేసుకును గాక.